శనార్థులలో రైతాంగానికి రేపే రైతు భరోసా పైన కీలక అప్డేటు, పింఛనీళ్ళ పైన కూడా రేపేంది మీరు మర్చిపోయినరేమో కానీ నేను మర్చిపోను. రేపు అసెంబ్లీ సమావేశాలు డిసెంబర్ 7వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు. రేపు మనకు విధి విధానాలు, రేపు రైతు భరోసా స్టిల్లింగ్ విధానం 5 ఎకరాల, 7.5 ఎకరాల, 10 ఎకరాల. రేపు డిప్యూటీ సీఎం చేతిలో ఉన్నటువంటి మొత్తానికి ఏడాది నుంచి జరుగుతూ ఉన్న ఏదైతే నివేదికలు, ఆధారాలు, ప్రూఫ్లతో సహా రేపు అసెంబ్లీలో దీని మీద భారీ ఎత్తున చర్చ జరగబోతా ఉన్నది. 119 మంది ఎమ్మెల్యేలు రేపు దీని మీద లబో దిబో అని మొత్తుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలోనేమో గిట్ల కాదు గట్ల అని, ప్రతిపక్షంలోనేమో గగ్గోలు పెట్టుడు రేపు జరుగుతుంది, మీరు చూడుండ్రి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశం అంటే అక్కడ ప్రజల కోసం పాలన జరగాలి, ప్రజలు బాగుండాలి, రైతులకు ఏమేం జరిగింది, ఏం నష్టపోయారు, 72,000 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు, ఎటు పోయారు, అన్నీ కూడా రేపు పటాపంచలు అవుతాయి. అయితే విధి విధానాల మీద అలాగే రైతు భరోసా మీద క్లారిటీ ఇచ్చింది మన సీఎం రేవంత్ సారు. మీరు చూసుకోర్రి. రైతు నేస్తం అంటే నేను మీ బిడ్డనే, మీకోసం వచ్చినటువంటి ఛానల్ కాబట్టి మీరు వీడియోను లాస్ట్ వరకు చూడుర్రి. లాస్ట్లో మళ్ళా కలుతలే, యాడికోతా ఇక మీ ముందరికి వస్తా. కానీ రైతు భరోసా రేపు మధ్యాహ్నం ఖచ్చితంగా రేపు అసెంబ్లీ సమావేశం ఉంది. రేపు మధ్యాహ్నం 12 గంటల వరకల్లా ఎవరి ఖాతాలలో ఎంతెంత వాడాలి, ఏం ఖాతా లెక్కలు మొత్తం తేలబోతూ ఉన్నాయి. అట్లనే తెలంగాణ రైతాంగము, రైతు కూలీలు, కౌలు రైతులు ఒకసారి చూసుకోండి మీరు. ఇగో రైతు భరోసా నిధులపైన కీలక అప్డేట్ ఇచ్చింది ప్రభుత్వం. కొత్త రూల్స్ ఇవే. రైతు భరోసా నిధులపై కీలక అప్డేట్, కొత్త రూల్స్ ఇవే. ఇది 3వ తారీఖు నాడు వచ్చిన అప్డేట్ మనకు మొన్ననే. దీని గురించి ఇప్పుడు మనం చూసుకుంటే కనుక రేపు అసెంబ్లీ సమావేశాలు మీరు చూసుకోండి. పెద్ద పెద్ద ఛానళ్ళల్లో ఆన్లైన్లో వచ్చింది. డిసెంబర్ 7వ తారీఖు నాడు ఏదైతే ఉందో మనకు ఏదేమైనప్పటికీ డిసెంబర్ 7వ తారీఖు నాడు అందరికీ తెలుసు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. దాంట్లో మెయిన్ పింఛనీల మీద, రైతు భరోసా మీద కీలక అప్డేట్లు, నిర్ణయాలు తీసుకోబోతుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రైతు భరోసా పైన కొత్త రూల్స్ అంటే మరి ఇవేంటి అవేంటి మొత్తం తెలుసుకుందాం ఈ వీడియోలో, రండి చూద్దాం ఎట్లుంటుందో. ఇగో కీలక ప్రకటనలు మరి ప్రశ్నలు. సీఎం రేవంత్ తన ప్రకటనలో రైతు భరోసా అర్హత ప్రమాణాల్లో గణనీయమైన మార్పులను సూచించారు. ఈ మార్పులు పథకానికి ముందు సాగడం వల్ల ఎవరికి ప్రయోజనం చేకూరుతుందనే చర్చలు కూడా దారితీసింది. అంటే వీళ్ళు మాట్లాడే మాటలు సొల్లు కబుర్లు, పనికిరాని భాగోతాలు, ఇవన్నీ ఎవరికి లాభము అనేది ఖచ్చితంగా ఎవరైనా అంటారు కదా ముచ్చట. ఎవరికి లాభము? ఎవరికి లాభం లేదు. మరి అట్లాంటప్పుడు దీని గురించి మాట్లాడేందుకు? సరే, రేపు అసెంబ్లీ సమావేశం కదా, మరి ఎట్లుంటుంది ఏం కథ అనేది కూడా తెలుసుకోవడం మన బాధ్యతనే. కాంగ్రెస్ పార్టీ తన యొక్క ప్రతిపక్ష హయాంలో ప్రభుత్వ ఉద్యోగాలు, పన్ను చెల్లింపులు, రైతు లేదా పెద్ద ఎత్తున భూములున్న వారి పథకాల గురించి అప్పుడు ప్రశ్నిస్తూ మునుపటి విధానంగా విమర్శించింది. ఎప్పుడు? ఎన్నికల కంటే ముందు పెద్ద ఎత్తున విమర్శించింది ప్రతిపక్షం నుండి. మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి తీసుకున్న తర్వాత ఏం చేస్తూ ఉన్నది, అదే మనకు కావాల్సిన విషయం. ఇది ఏంది అంటే ఇగో ల్యాండ్ హోల్డింగ్ స్టిల్లింగ్ అంటే ఈడు ఏం చేసిరంటే ల్యాండ్ హోల్డింగ్ స్టిల్లింగ్ అంటే స్టిల్లింగ్ విధానం విధించారు. 5 నుంచి 10 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు మాత్రమే అర్హతను పరిమితం చేస్తూ ప్రభుత్వం ఒక పరిమితిని ప్రవేశపెట్టవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ పరిమితి పథకం యొక్క ప్రయోజనాలను చిన్న మరియు మధ్య తరహాల రైతులపై కేంద్రీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది రెండోది. మూడోది, వ్యవసాయేతర భూములపై. ఇప్పుడు వ్యవసాయేతర భూములు అంటే సాగులో లేని భూములకు రైతు భరోసా రద్దు, సాగులో ఉన్న భూములకు మాత్రమే అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గణనీయంగా తీసుకున్నటువంటి నిర్ణయం. అది తెలంగాణ రైతాంగం చెప్తా ఉన్నది ఈ విషయం. ఏది? సాగులో ఉన్న భూములకే రైతు భరోసా ఇవ్వాలని. మరి వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు, తెలంగాణ రైతులు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తెలిసి మీరు 5 ఎకరాలకు కాదు, మొన్నటిదాకా 7.5 ఎకరాలకు రైతుల అభిప్రాయం సేకరించినము అని మాట్లాడినటువంటి ముచ్చట. ఇప్పుడు 5 ఎకరాల వరకు అంటా ఉన్నారు. సరే, అది కూడా చూద్దాము. రైతు భరోసా లాస్ట్ ఇదేంది అంటే దీని గురించి దిశ దశ చెప్పే ముచ్చట అన్నట్టు. రైతు భరోసా పథకంలో కీలక దశ ఉంది. స్కీమును పునరుద్ధరించడానికి ప్రస్తుతం చేస్తున్న ప్రయత్నాలు న్యాయం మరియు ఉన్నప్పటికీ ఈ మార్పులు విజయం పారదర్శకంగా అమలు చేయడంపై ఆధారపడి ఉంటుంది. ఇదేంది? సవరించిన పథకం తమ అవసరాలకు ప్రాధాన్యతనిస్తుంది, సకాలంలో ఆర్థిక సాయం అందిస్తుందని రైతులు, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు, సాగుదారులు ఆశాభావంతో ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలు సమీపిస్తున్నందున రేపే కదా ఇక అర్హత ప్రమాణాలు మరియు నిధుల పంపిణీ ప్రక్రియను ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నారు. రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలు ఎవరికి మేలు ఎవరికి కీడు అంటే చెప్పలేం. మరి ఎవరికి మేలు అయితాయో ఎవరికి కీడు అవుతాయో, కాకపోతే మేలు అయితాయో లేదో కానీ కీడు అవుతాయని మాత్రం ముమ్మాటికి చెప్పవచ్చు. ఎందుకంటే ఏడాది పాలన పూర్తయింది, ఇప్పటికీ తలా లేదు తోకా లేదు. రేపు ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంటుంది. చూసిండ్రు కదా, ప్రతి ఒక్కళ్ళు రేపు పొద్దుగాల ఏ రోజైతే మనము ఇండియా పాకిస్తాన్ కలబడితే టీవీల ముందర ఎట్లా అతకపోతామో, రేపు కూడా అసెంబ్లీ సమావేశాలు చూసనీకి అట్నే అతకపోవాలి. మరి ఎందుకంటే ప్రతి రైతుకు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఓటు వచ్చిన అధికారం ఉన్నటువంటి ప్రజలకు అసెంబ్లీలో ఏం జరుగుతూ ఉన్నది? మరి అసెంబ్లీ ఖర్చు కూడా మామూలుగా ఉండదు. ఒక్కరోజు అసెంబ్లీ జరిగింది అంటే దాంట్లో నిమిషానికి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుందో తెలుసా? ఒక నిమిషానికి, ఒక గంటకు. మరి రేపు ప్రజాధనాన్ని అసెంబ్లీ సమావేశం రూపంగా కూడా వృధా చేయబోతా ఉన్నారా? నిజంగా ప్రజలకచ్చే పింఛన్ల మీద, రైతుల మీద, రైతు రుణమాఫీ మీద, రైతు భరోసా మీద, అట్నే మనకు మద్దతు ధర చెల్లింపు మీద రేపు క్లారిటీగా నిర్ణయం తీసుకొని మనకు న్యాయం చేయబోతా ఉన్నారా ఏంది అనేది తెల్లారితే తెలుస్తుంది. తెల్లారి తెలుస్తుంది అంటే ఇంకో ముచ్చట గుర్తొచ్చింది నాకు. ఇప్పటికే ఏడాది పూర్తి, తెల్లారితే రేపటితో పాటు తెల్లారితే 365 రోజులు గడిచిపోతూ ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసి, మరి అయ్యా మీకు దయచేసి మొత్తం ఉన్న తెలంగాణ తెలుగు తెలంగాణ ప్రజల అలాగే రైతు బిడ్డల తరపున వేడుకునేది ఏంటంటే, మాకు రైతు భరోసా ఇయ్యు. వెనుక ఒకసారి చూడుర్రి, యాసంగి దునకాలు జరుగుతూ ఉన్నాయి. పంట పెట్టుబడి సాయం మీరు ఇయ్యాలి. దయచేసి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రజా అది ఏంది మన రైతు నేస్తం ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నా. జై తెలంగాణ, జై రైతన్న.